సహ
ఒరే నాయన, ఈ పైన ఆడబడి మాట్లాడుతాడు చూడు. టపాసు
ఏంది లైవ్ పోతుంది.
ఏం చేయమంటావా? టపాసు అనడం కూడా తప్పేనా?
ఆయన ఇంకోటి
ఏంది నాకేం అర్థం కాదు. ఏముందా?
ఈరోజు ప్రజ మన కార్యకర్తలందరూ వచ్చి లోపల కూర్చోవలసిందిగా కోరుచున్నామండి.
ఏందా?
ఇక్కడ చైర్స్ అన్ని ఖాళీ ఉన్నాయి, వెనకాల నిల్చుకోవద్దు, దయచేసి లోపల రండి. అన్న కమలాకర్ అన్నని పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎక్కడికి ఎత్తుతున్నావు నువ్వు?
టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, వార్డు ఇన్ఛార్జీని ప్రేమ్ చంద్ని మన వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నామండి. మరియు ఇంకెవరైనా ముఖ్య నాయకులు ఉన్నా కానీ రండి పైకి, దయచేసి అన్యథా భావించొద్దు. ఈరోజు దయచేసి అక్కడ ఉన్నటువంటి అందరూ వచ్చి ముందు చేస్తున్నాయి వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నామండి. ప్రేమచంద్ కూర్చోండి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో రెండో వార్డు లో జరుగుతున్నటువంటి టీడీపీ నాయకులు మరిశాంతమ్మ గారికి మరియు ఇక్కడ ఉంటున్న ఇక్కడికి వచ్చిన ఇచ్చేసినటువంటి సీనియర్ నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన మండల కన్వీనర్ ఎంవి శాసనని కొనసాగి
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండో వార్డులో రెండో వార్డులో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు మరియు బీజేపీ జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ఇచ్చినటువంటి గౌరవనీయులు ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు మరియు నియోజకవర్గ అభ్యర్థిగా మీ అందరికీ కూడా సుపరిచితులు, పరిచయం చేస్తున్నారు. అనేక సార్లు మన గ్రామానికి కూడా విచ్చేస్తున్నారు. వీరిని వీరినందరికీ కూడా ఆశీర్వదించవలసిన కార్యక్రమం మరియు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏ విధంగా బాధపడుతుంది, ఏ విధంగా అన్యాయ అన్యాయానికి గురైంది, అవినీతికి గురైపోయింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో మన రాష్ట్రం కూడా ప్రగతి సాధించాలి, రాష్ట్రంలో ముందుకు పోవాలి, యువత భవిష్యత్తు బాగుండాలి, అన్ని వర్గాల యొక్క మంచి రోజులు రావాలనే దృఢ సంకల్పంతో అనేక మంది ఈరోజు మన పార్టీ వైపు ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరేదానికి చాలామంది అనేక రకాల వైసీపీల నుంచి ఇతర పార్టీల నుంచి కూడా ఈరోజు అందరూ కూడా ఈరోజు ఈరోజు మేడం గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడానికి కూడా చాలా మంది యువత ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా స్వీకరించి జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా మన ఉమ్మడి అభ్యర్థిని ఒక ప్రతిష్టాత్మకంగా ఎలక్షన్ ఛాలెంజ్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తున్నటువంటి మన అందరికీ కూడా తెలుసు, మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు వస్తున్నాయి.
లైవ్ చూడు, లైవ్ చూడు
ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు సైకిల్ గుర్తు చేసి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అలాగే ఉమ్మడి అభ్యర్థి మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రధానమంత్రి మోడీ గారిని గెలిపించుకోవాలి. మన నియోజకవర్గ అభ్యర్థి గౌరవనీయ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకునే కార్యక్రమంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి దిగ్విజయంగా అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చూడు, ఇప్పుడు చూడు శేఖర్, ఒక్కసారి వస్తుందా?
అన్నా
ఈరోజు కొత్తగా
షేర్
అది సరిపోదు అన్నా.
పార్టీ వైపు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరి
వాడే వాడే పులి
అన్నా అన్నా అక్కడ కింద కాదు
ప్రగతి సాధించాలనే కార్యక్రమంతో అనేక మంది యువత మరి అనేక మంది కార్యకర్తలు కూడా ఇచ్చిన వారందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం.
పురుషోత్తమన్నా. అన్నా టేబుల్ తీయించేసి టేబుల్ తీయించేసి టేబుల్ తీయించేసి
పెద్దల సమక్షంలో కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
అది షేర్ చేయి వీడియో ఒక దాంట్లో
టేబుల్ తీయించేసి అన్న. అన్న సరి సరిపోదు సరిపోదు
ఈరోజు ముఖ్యంగా మన మున్సిపల్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ముఖ్య అభ్యర్థి జూగుంట ప్రేమ్చంద్ ఈరోజు మనం మన పార్టీ మన మీద ఉన్నటువంటి గౌరవంతో మనం చేసేటువంటి మేనిఫెస్టో, మన బాబు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు మన పార్టీలోకి చేరడానికి ముందుకొచ్చాడు.
నాలుగైదు గ్రూపులో షేర్ చేయి. నువ్వైతే దాంట్లో
ఈ జూగుంట ప్రేమ్చంద్ మరియు జూగుంట చిట్టిబాబు గారిని ఇద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నా. అలాగే శ్రీకాంత్, జూగుంట శ్రీకాంత్
వెనక్కి రా, వెనక్కి రా.
అన్నా. అన్నా అక్కడే అక్కడే
తనతో పాటు మరియు కొంతమంది తన తనతో పాటు కొంతమంది ఈరోజు ఆయన అనుచరులు మరియు యూత్ అందరూ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ముందుకు వచ్చేయండి. Srinivasulu, Venkatesh, Prasad, Mahesh, Ajay, Satish, Pavan, Lakshminarayana, Rajendra, Naveen, Uday Kumar, Ashok, Abhishek, J Kiran, J Chandrateja, A Prasad, K Vamsi, K Anil, L Durgaprasad, T Harish, B Rajasekhar,
రా రా.
మహేష్, సురేష్, మహేంద్ర, పెంచలయ్య, పవన్, చిన్నరాయుడు, మురళి, పి సురేష్, అభి, పవన్, తేజ, చేజర్ల ప్రసాద్, సూర్యం, భాస్కర శ్రీను, నవీన్, గంగపట్నం వంశీ. వంశీ కూడా దయచేసి మిస్ అయింది, లోపల పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. వీరందరూ మన హరిజనవాడికి సంబంధించినటువంటి యూత్. వీళ్ళందరూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మరియు ఇతర పార్టీల నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ వీళ్ళందరినీ ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఇక్కడ అందరూ కలిసి ఏ విధంగా పనిచేసుకుంటున్నామో అదే విధంగా ఇంకా కలిసికట్టుగా పనిచేసుకుంటూ అందరూ ఒక కుటుంబంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేడం గారికి మనస్ఫూర్తిగా ఈరోజు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా అరుంధతివాడి నుంచి కూడా మరి కొంతమంది యూత్ ఈరోజు పార్టీలో చేరడానికి ముందుకొచ్చారు. దయచేసి అరుంధతివాడి యూత్ కూడా పైకి రావాల్సిందిగా ఇక్కడికి సిద్ధంగా ఉండండి. నేను చదువుతున్నాను, దాని ప్రకారం పైకి వచ్చేయండి.
విష్ణు, దుమ్ము, శేషాద్రి, రాకేష్, చరణ్, తేజ, నివాస్, భరత్, రాఘవేంద్ర అందరు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అరుంధతివాడి పిల్లలందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నానమ్మా. ముందు సందీప్ రండి, సందీప్ సందీప్ ముందుకు రావాలి, వాళ్ళ యూత్ లీడర్ సందీప్ ముందుకు, సందీప్, రవి
త్వరగా రండి అందరూ.
త్వరగా రండి అమ్మా.
ఎక్కువ దిగాక వల్లూరు వేణు వస్తుంది వాళ్ళు ఇది తర్వాత.
సందీప్ నువ్వు ముందుండు, వస్తే కదా నువ్వు ఇక్కడ ఉంటే అందరూ వరుసగా పైకి
విష్ణు, దుమ్ము, శేషాద్రి, రాకేష్, చరణ్, తేజ, నివాస్, భరత్, నాగేంద్ర, సుజిత్,
వేణన్నాలు రెడీగా రండి అమ్మా, కొంచెం ముందుకి వేణన్నాలు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
వికాస్, మహేష్.
ఓకే ఓకే,
వేణు జిలాన్ అన్నోళ్ళు వేదిక మీదకి వస్తే మీ బ్యాచ్ కూడా జాయిన్ అయిపోతారు.
మీరు కొంచెం ఉండండి గ్రూప్లో ఒక ఫోటో తీసుకున్నారు అందరూ.
వేదిక మీదకి రావాలి. రా ముందు
కింద పెట్టి తెలుస్తాం.
వేణు డిష్ తీసుకురా. వేణు పైకి రా. జిలానన్న రండి, పైకి రండి.
చెయ్యి అయిపోద్ది నీకు ఈరోజా?
ఈరోజు పదమూడు పద్నాలుగు వార్డుకు సంబంధించినటువంటి నాయకులు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోతా ఉన్నారు. ఆ లిస్టు కూడా ఇప్పుడు వేణు అనౌన్స్ చేస్తారు. వేదిక మీద కావాలని కోరుకుంటాం.
జిలానీ బాషా,
షాకీర్ చెయ్యి అడ్డం వస్తుంది.
షఫీ, షాన్వాజ్, బాబాషా, కరీముల్లా, అక్బర్ బాషా, రఫీ, ఎస్కే బాబు, ముత్తుహర్, సేనయ్య, రవి, చాంద్ బాషా, మునీర్, ఇలియాజ్, ఆదిల్ బాషా, కరీముల్లా, ఖలీల్, షామీర్, ఆసిఫ్, ఎం చందు, చంద్ర, దీక్షిత్ యామిని, రోహిత్, భరత్, సుకుమార్, సందీప్, చిన్ను, కళ్యాణ్, షాహిద్, హమీద్.
మా ఊళ్ళు
త్వరగా రండమ్మా, కొంచెం టైం లేట్ అయింది.
పదమూడు.
ఎస్కే దీహన్
ఇప్పుడు కుదరదులే, నా వాయిస్ ఇచ్చిన తర్వాత. ఓళ్ళు కూడా ఉన్నాయాడా? ఓళ్ళు కూడా ఉన్నాడా? మొత్తం ఒకటే దెబ్బ.
బాబు రండి.
ఓళ్ళు కూడా వచ్చేస్తే ఒకటే దెబ్బ అయిపోద్ది.
సాయి సంతోష్, శ్యామ్, ముస్తాక్, రేవంత్.
సాయి సంతోష్, శ్యామ్, ముస్తాక్, రేవంత్, నాయక్, కళ్యాణ్, మస్తాన్ రెడ్డి, మస్తాన్ బాషా, మస్తాన్ మహీనా, కృష్ణ చైతన్య వీళ్ళందరూ వచ్చి స్టేజ్ మీద కండువాలు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రమ్మను, రండి రండి అమ్మా, పేర్లు పర్లేదు, రండి వచ్చేయండి,
వీళ్ళందరూ ఆల్రెడీ ఉన్నోళ్ళే కదా టీడీపీలో.
రండి వరుసగా రండి.
వీళ్ళందరూ ఉన్నోళ్ళే ఆల్రెడీ. తీసుకో, వీళ్ళు ఆల్రెడీ ఉన్నోళ్ళే టీడీపీలో. వేసుకో, వేస్తే పిలువు అంతే.
అయిపోయారా సందీప్? సందీప్
అవకాశం దొరికినప్పుడు ఆడేసుకోవాలి.
ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వరుసగా వచ్చేసేయండి అయ్యా, పేర్లు చదవాల్సిన పని లేదు.
చెయ్యి భు చెయ్యి భుజాన్ని పెట్టేసుకో.
లేదంటే తర్వాత మీ లీడర్స్తో వేయించుకోండి.
పేర్లు ముందు వెనక రాస్తున్నారు, రండి పర్లేదు,
అది అది కాదులే, నువ్వు తీసేసాను అది.
రండి రండి రండి.
ఏం కాదులే, నాలుగు రోజులు
వస్తే నా ఫోన్ వెళ్ళిపోవాలి చల్లకి నా మనసు.
కదలకూడదు, కెమెరా కదలకూడదు.
అంబేద్కర్ తర్వాత అటు వెళ్ళినప్పుడు పోతాం పోయి.
ఇతంలే మా అన్నకి
అంబేద్కర్ తర్వాత అటు వెళ్ళినప్పుడు పోతాం పోయి. ముఖం ఏదే క్లచ్ ఉండే ముఖం జేబులా. తలకాయలు ఎగిరిపోతున్నాయివా?
కదిలిపోతుంది, చెయ్యి కదలకూడదు.
చెప్తా ఉన్నాడు.
ఓ రవస నేనైనా తీస్తారా? చచ్చిపోతాను అది నాకు అన్న తీసుకో అన్న.
ఓ తలకాయలు ఎన్ని ఎగిరిపోయినాయి ఇప్పుడు దాకా. అదే అదే ఇలా ఆల్రెడీ వీడి మేసాలు కూడా రాలేదు, వీడి మేసాలు కూడా.
ఓకే, అయిపోయిందా? ఇవి నిమిషాలు వేసుకుంటావా?
అది కదైతే మేడం కొద్దిగా ట్రమన్, నా స్తంభం అడ్డం ఉంది, స్తంభం అడ్డం కొద్దిగా ట్రమన్. ఈయన ఏ స్ట్రైట్ పోతుంది చూడు. వా
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కొత్తగా పార్టీలో చేరిన కార్యకర్తలకి అందరికీ, నాయకులకి అందరికీ నా వందనాలు. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని
రెండో వాటి.
రెండో వార్డులో హరిజనవాడ యువకులు, నాయకులు, అదేవిధంగా పదమూడు పద్నాలుగు వార్డులోని నాయకులు, యువకులు అందరూ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ ఇదివరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఇతర పార్టీలో ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద తెలుగు ఇష్టంతో, అభిమానంతో ఈరోజు వచ్చి ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది.